ఇవే నా జ్ఞాపకాలు రచయిత శ్రీపతి లలిత ఈ కథ రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం మ్యాగజిన్లో ప్రచురితమైంది ఉదయభానుడు ఎర్రగా ఏడుపు దిగమింగుకున్న నా మొహంలా ఉన్నాడు పొద్దున్నే అవడంతో ఎక్కువ ట్రాఫిక్ లేదు శ్రీనగర్ కాలనీలో ఉన్న మా ప్లాట్ నుంచి కోంపల్లి పెద్ద దూరం కాదు నాకే డ్రైవ్ చేయబుద్ధి అవ్వక క్యాబ్ పిలిచాను దాదాపు ఆరేళ్ల తర్వాత ఇంటికి వెళ్తుంటే ఏదో భయం బాధ రకరకాల అనుభూతులు చుట్టుముట్టాయి నన్ను బాబాయ్ అంటే నాన్న తమ్ముడు నాన్న కంటే ఏడెనిమిదేళ్ళు చిన్నవాడు నా చిన్నతనంలో అందరం కలిసే ఉండేవాళ్ళం నేను పుట్టినప్పుడు బాబాయి అప్పుడే ఇంజనీరింగ్లో చేరాడు నాన్న దగ్గరలోని పల్లెటూరులో బ్యాంకులో ఉద్యోగం చేసేవారు నానమ్మ తాతయ్యలతో అమ్మ నేను ఉండేవాళ్ళం నేను పుట్టగానే ముందు బాబాయే నన్ను ఎత్తుకున్నాడట అసలు ఆ ఆనందమే వేరని ఎన్నిసార్లు చెప్పాడో లెక్కలేదు నాకు ఐదేళ్ళు వచ్చే వరకు నాన్న పల్లెటూరులోనే ఉండేవారు అప్పట్లో కంటే బాబాయ్ అంటేనే నాకు ఇష్టం ఉండేది కాలేజీ నుంచి రాగానే నన్ను ఎత్తుకొని ఆడించేవాడు స్కూటర్ మీద కూర్చోబెట్టుకొని తిప్పేవాడు అమ్మ కృష్ణ వాడిని ముద్దు చేసి పాడు చేస్తున్నావయ్యా మొండిగా తయారవుతున్నాడు అని కోప్పడితే ముద్దు చేస్తే పాడవుతారా అవునా నువ్వు కూడా నన్ను ముద్దుగానే చూస్తావుగా అనేవాడని చెప్పేది అమ్మ ఇంజనీరింగ్ అయ్యాక బాబాయికి ఉద్యోగం వచ్చి హైదరాబాద్ వెళ్ళిపోయాడు నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యి మేము వైజాగ్ వెళ్ళాం అప్పుడు బాబాయి కోసం బెంగపెట్టుకున్నాను నేను ఒకసారి జ్వరం కూడా వచ్చింది బాబాయ్కి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు విమానంలో వచ్చాడు నా కోసం బాబాయ్ పెళ్ళికి నేనే తోడు పెళ్లి కొడుకును బాబాయ్కి పిన్నితో పెళ్ళైతే నాకెందుకు అవ్వలేదు అని ఏడ్చాను పిన్నితో నాకు కూడా పెళ్లి చేయమని నేను వాళ్ళతోనే ఉంటానని ఏడిస్తే నా మెడలో ఒక బంగారు గొలుసు వేసి మన ఇద్దరికి పెళ్ళి నువ్వు మాతోనే ఉండు అన్న పిన్నిని మర్చిపోలేను ఉద్యోగరీత్యా వేరే వేరే ఊళ్ళలో ఉన్న ప్రతి పండగకి అందరం ఒక దగ్గరికి కలిసేవాళ్ళం తాతయ్య రిటైర్ అయ్యాక నానమ్మతో సొంత ఊర్లో ఉండేవారు సెలవులు వస్తే నాకు పండగే అటు బాబాయి దగ్గరకో ఇటు నానమ్మ దగ్గరకో వెళ్ళేవాడిని సమస్య ఎక్కడో తెలీదు కానీ బాబాయికి పిల్లలు పుట్టలేదు అందుకో మరెందుకో బాబాయి పిన్ని నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు నాకు వాళ్ళ దగ్గర ఎంతో బాగుండేది ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోండి లేదా ఎవరినైనా పెంచుకోండి అని నాన్న అంటే నాకు వేరే పిల్లలు ఎందుకు అన్నయ్యా చిన్న నా కొడుకు కాదా అనేవాడు నాన్నతో పిన్ని కూడా నేనంటే ప్రాణం పెట్టేది నాకు ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో మంచి ర్యాంకు వచ్చి యూనివర్సిటీ కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో సీటు వచ్చిన రోజు బాబాయ్ సంతోషానికి పట్టపగ్గాలు లేవు అందరికీ మా అబ్బాయికి కంప్యూటర్స్లో సీటు యూనివర్సిటీలో వచ్చింది అని చెప్పి సంతోషపడ్డారు తెలియని వాళ్ళు మీకు పిల్లలు లేరుగా అంటే చిన్న అవడానికి మా అన్నయ్య కొడికే కానీ వాడు నా వారసుడు అనేవాడు అమెరికా వెళ్ళాలనే కోరికను నాలో పెంచి పోషించింది కూడా బాబాయే తనకు అప్పట్లో కుదరలేదని ఎలాగైనా నన్ను అమెరికా పంపాలని పట్టుపట్టాడు అమ్మ నాన్న పెద్ద ఇష్టపడకపోయినా నేను బాధపడతానని ఒప్పుకున్నారు అదిగో ఆ అమెరికా ప్రయాణమే నన్ను బాబాయిని దూరం చేసింది ఎంఎస్ అయిన వెంటనే ఉద్యోగం వచ్చింది ఇండియాకి వచ్చి అందరినీ కలిసే టైం లేక వెంటనే చేరిపోయాను మరుసటి సంవత్సరం అమ్మ నాన్నల్ని పిలిపించాను వాళ్ళు రెండు నెలలు ఉండి వెళ్ళారు వాళ్ళతో పాటే బాబాయిని పిన్నిని కూడా రమ్మంటే తాతయ్య నానమ్మ పెద్దవాళ్ళు అయ్యారంటూ ఇద్దరు కొడుకులు దగ్గర లేకుంటే రెండు నెలలు ఉండడం మంచిది కాదని వాళ్ళు రాలేదు ఆ తర్వాత నేను వద్దామంటే కరోనా అడ్డు వచ్చింది దాదాపు మూడేళ్ళు దాని భయంతోనే గడిపాం వీడియో కాల్స్ ఉండబట్టి అందరినీ చూస్తూ మాట్లాడడం జరిగింది కరోనా తగ్గింది అనేలోగా ఉద్యోగాల కోతలు ఎక్కువయ్యాయి నాకేం కాదులే అన్న ధీమాతో ఉన్న నాకు ఉద్యోగం పోయిందన్న ఈమెయిల్ చదివి పిడుగుపడ్డట్టే అయింది ఉద్యోగం ఉందన్న ధీమాతో అమ్మ నాన్నల కోసం కోటి రూపాయలు పెట్టి ప్లాట్ కొన్నాను అమెరికాలో నా కోసం కారు కొనుక్కున్నాను అసలే జాబ్ మార్కెట్ సరిగ్గా లేదు వీసా టైం అయ్యేలోగా కొత్త ఉద్యోగం దొరకకపోతే అమెరికాలో ఉండలేను ఇవన్నీ అమ్మ నాన్న వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు వాళ్ళకి తెలియకుండా ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుతూ తీవ్ర ప్రయత్నం చేస్తే ఆరు నెలలు గడిచేలోగా కొత్త ఉద్యోగం వచ్చింది అమ్మయ్యా అనుకున్నా అప్పుడే బాబాయికి సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు స్టంట్ వేశారని ప్రస్తుతం పర్వాలేదన్నారని చెప్పారు బాబాయి ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చాక దాదాపు రోజు ఫోన్లో మాట్లాడేవాడు ఒక్కసారి నన్ను చూడాలని ఉందిరా చిన్నా అంటే నేను ఏం చేయను వీసా సమస్య ఉందని ఎక్కువ రోజులు సెలవు పెడితే ఉద్యోగం పోతుందని చెప్పలేక ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అంటూ కాలం గడిపాను తీరా నేను బయలుదేరేసరికి బాబాయి ఈ లోకం వదిలి వెళ్ళాడు ప్రాణం లేని బాబాయిని చూడలేనని చివరి చూపుకి కూడా రాలేదు ఇది జరిగి దగ్గర దగ్గర ఆరు నెలలు దాటింది పిన్నితో ఎన్నిసార్లు ఫోన్లో మాట్లాడదామన్నా తను ఫోన్ ఎత్తేది కాదు అమ్మని అడిగితే ఏమోరా మరీ పిచ్చిదానిలా అయింది ఇక్కడికి రమ్మంటే రాదు తాతయ్య వాళ్ళు వెళ్ళినా ఒక్క మాట పలుకు లేకుండా తలుపులు వేసుకొని లోపలే ఉంటుంది వీళ్లకు విసుకు పుట్టి వచ్చేశారు తనకి భర్త పోయాడు నిజమే కానీ వీళ్ళకి కొడుకుపోయాడుగా అంది మామూలుగా అమ్మ అలా విసుక్కోదు స్వతహాగా పిన్ని అంటే అమ్మకి చాలా ఇష్టం సరిగ్గా అదే టైంలో మా కంపెనీలో నాకు ఇండియాలో ఉన్న బ్రాంచ్లో పనిచేసే అవకాశం వచ్చింది డాలర్లలో కంటే తక్కువైనా మంచి జీతమే వస్తుంది వెంటనే ఒప్పుకొని వచ్చేసాను వచ్చి రెండు రోజులైంది పిన్ని గురించి మాట్లాడితే అందరూ అదో పిచ్చిది అన్నారు ఒక్కతే ఉంటుందని చెప్పారు ఇవాళ సెలవు ఏమైనా పిన్నిని చూడాలని బయలుదేరాను బాబాయి ప్లాట్ వద్దు అనుకుని కోంపల్లి వైపు ఇల్లు కట్టుకున్నాడు ముందు నుంచి చెట్లు మొక్కలు అంటే ఇష్టమున్న ఇద్దరూ ఇంటి చుట్టూ అన్ని చెట్లు వేశారు ఖాళీ ఉన్నప్పుడల్లా చెట్ల మధ్య గడిపేవారు పిన్ని బాబాయి ఆలోచిస్తుండగానే క్యాబ్ బాబాయి ఇంటి ముందు ఆగింది గేటు తీసిన నాకు ఒక్క నిమిషం వేరే ఇంటికి వచ్చానా అన్న సందేహం కలిగింది తుప్పు పట్టిన గేటు వాకిలి అంతా చెత్త లోపల చెట్లు అన్నీ ఎండిపోయి వాడిపోయి ఉన్నాయి బయట స్కూటరు కారు కూడా దుమ్ము పట్టి ఉన్నాయి అస్సలు వాటిని ముట్టినట్టు లేదు లోపలికి వెళ్ళి బెల్ కొట్టాను ఎవరూ పలకలేదు తలుపులు దబా దబా బాదాను పిన్ని అంటూ అప్పుడు శబ్దమైంది నెమ్మదిగా తలుపు తీసిన వ్యక్తి ఎవరో నాకు తెలియలేదు రేగిపోయిన నిరిసిన జుట్టు నలిగి వెలిసిన నూలు చీర మొహమంతా ఉబ్బిపోయి చూస్తే భయం వేస్తున్న ఆవిడ ఎవరు అంది ఇక్కడ మా పిన్ని ఉండాలండి ఇప్పుడు ఎక్కడున్నారు అన్న నన్ను చూసి చిన్నా అంది నేను తూలి పడబోయాను చటుక్కున పట్టుకొని లోపలికి రా అని ఇంట్లోకి నడిపించింది కుర్చీలో కూర్చున్న నేను పిన్ని వంక చూస్తే నాకంతా మస్కగా ఉంది కళ్ళు నులుముకుంటే కళ్ళ నీరు తగిలింది నేనేమీ మాట్లాడలేదు పిన్ని కంగారుగా మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది తాగుదామనుకున్న కానీ ఒక్క బుక్క తాగేసరికి పొరపోయింది దగ్గుతుంటే తల మీద చెయ్యి వేసి తడుముతూ అమ్మ తలుచుకుంటుంది అంది నేను ఆ చెయ్యి పట్టుకొని లేదు బాబాయ్ తలుచుకుంటున్నారు అన్నాను పిన్ని ఏమీ మాట్లాడలేదు ఆమె కంట చుక్క నీరు రాలేదు ఇద్దరము అలా మూగగా ఉన్నాం గేటు కిర్రుమని శబ్దమైంది మల్లమ్మ లోపలికి వచ్చింది చాలా ఏళ్ళ నుంచి వాళ్ళింట్లో చూస్తుండడంతో మల్లమ్మకి మేమంతా తెలుసు చిన్నబాబు బాగున్నావా ఎప్పుడు వచ్చావు నవ్వుతూ పలకరించింది నేను సమాధానం చెప్పకుండా ఇల్లు ఇలా ఉంటే బాబాయి ఊరుకుంటారా మల్లమ్మ ఇంత చెత్తగా పెట్టావేంటి నువ్వు చీపుడు తీసుకొని ఊడిస్తే నేను ఆ కవర్లన్నీ ఎత్తుతాను అంటూ ఒంటింట్లోకి వెళ్ళి చెత్త ఎత్తే కవర్ తెచ్చాను ఆ రైలైనా వాళ్ళ ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉందో నాకు బాగా తెలుసు పిన్ని ఏదో అనబోతుంటే నేను రాత్రి కూడా ఏమీ తినలేదు ఆకలిగా ఉంది తొందరగా వంట చేస్తే భోంచేద్దాం అంటూ బయట పని చేయడానికి వీలుగా ఉండే బట్టలు మార్చుకుని బయటకు నడిచాను నేను మల్లమ్మ దాదాపు గంటసేపు కష్టపడితే సుమారు పది బస్తాలకి సరిపడా ఎండు ఆకులు కొమ్మలు వచ్చాయి రేపు చెత్త తీసే ఆయనకి పైసలు ఇస్తే తీసుకుపోతాడులే చిన్నబాబు లోపలికి పదండి ఎండ బాగా వస్తుంది అంది ఎర్రపడ్డ నా మొహం చూసి పని చేస్తున్నంతసేపు మల్లమ్మ కబుర్లు చెప్తూనే ఉంది అన్నీ పిన్ని బాబాయ్ గురించే లోపలికి వెళ్ళేసరికి పిన్ని స్నానం చేసి వంట చేస్తుంది నేను కాళ్ళు చేతులు కడుక్కొని వంట ఇంటి అవతల ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మొక్కల ముచ్చట్లు మొదలుపెట్టాను ఏవి ఎండిపోయాయి ఏవి కొత్తవి తేవాలి ఏ చెట్ల కొమ్మలు సరిగ్గా కొట్టించాలి అంటూ మాట్లాడుతున్న నన్ను విచిత్రంగా చూసింది పిన్ని మౌనంగానే వండినవన్నీ తెచ్చి బల్ల మీద పెట్టింది ఆలుగడ్డ వేపుడు మామిడికాయ పప్పు చారు అన్నం అబ్బా మామిడికాయ పప్పు ఇందులోకి ఊరమిరపకాయలు వేయించలేదేం నువ్వు కూడా పెట్టుకో అన్న నన్ను చూసి నేను ఇవన్నీ తినడం మానేశాను ఒక్క మజ్జిగ అన్నం మాత్రమే అది ఒక పూటే అంది పిన్ని నేనేమి మాట్లాడకుండా తినడం మొదలుపెట్టాను భోజనం అయ్యాక నేను నెమ్మదిగా పిన్ని బాబాయ్ పోయి దాదాపు ఆరు నెలలు దాటింది ఆ స్కూటరు కారు అలాగే ఉంచావు అలమారలో బాబాయ్ బట్టలన్నీ అలాగే ఉన్నాయి ఆ ర్యాక్లో చెప్పులు కూడా అన్నాను నేను ఇంకా నమ్మలేకపోతున్నాను చిన్న మీ బాబాయి కారు స్కూటరు అలాగే ఉంచుతాను అవన్నీ నాకు జ్ఞాపకాలు బట్టలు చెప్పులు కూడా ఎవరైనా వేసుకుంటారని ఊహిస్తేనే బాధగా ఉంది ఓకే మరి నువ్వు ఇలాగే విరాగిలా ఇంట్లోనే ఉంటావా ఎక్కడైనా ఆశ్రమానికి వెళ్తావా అడిగిన నన్ను వింతగా చూసింది నేను ఆశ్రమానికి వెళ్ళడం ఏమిటి మరి నువ్వు జీవితం మీద నీ శరీరం మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా సన్యాసినిలా ఉన్నావు బాబాయి సడన్గా పోయారు ఆ షాక్ ఎవరికైనా ఉంటుంది అందులో నువ్వు బాబాయి ఒకరికి ఒకరుగా బతికారు అది తట్టుకోవడం కష్టమే కానీ నువ్వు చనిపోయేదాకా బతకాలిగా ఆత్మహత్య చేసుకోవుగా ఒంటరిగానే ఉంటున్నావు మన వాళ్ళు ఎవరైనా వచ్చినా అస్సలు పట్టించుకోవు వంట చెయ్యవు ఇల్లు శుభ్రం చెయ్యనివ్వవు చెట్లలో అంతా చెత్త ఏ పాములో రావచ్చు స్కూటరు కారు జ్ఞాపకాలతో వాటిని మ్యూజియంలాగా ఏర్పాటు చేస్తావా రేపు అవి తుప్పు పట్టి విరిగిపోయినా అలాగే ఉంచుతావా బాబాయి బట్టలు ఆయన వాడి వదిలేసిన షేవింగ్ బ్రష్ దువ్వెన చెప్పులు సామాను ఇవేనా నీకు ఆయనతో జ్ఞాపకాలు అంతకు మించిన మంచి జ్ఞాపకాలు లేవా ఇన్నేళ్ళు ఆయనతో కాపురం చేశావు ఆయనకు ఏవిష్టమో తెలీదా నీకు నువ్వు ఎలా ఉంటే ఆయనకు సంతోషమో తెలీదా ఆయన పోతే ఇలా అన్నీ వదిలేసి సర్వసంగ పరిత్యాగిలా ఉంటే ఆయన స్వర్గం నుంచి నిన్ను సంతోషంగా చూస్తాడా లేక బాధతో ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుందా నాది కోపమో ఉక్రోషమో దుఃఖమా నాకే తెలీదు పిన్నికి అర్థం కాలేదు నా వంక అయోమయంగా చూస్తూ నా భర్త పోతే బాధపడడం తప్ప ఆయన జ్ఞాపకాలు నాతో ఉండాలనుకోవడం నేరమా ఆయన జ్ఞాపకాలు ఉండాలి అవి నీలో బతుకుండాలి కానీ ఆ జ్ఞాపకాలే నీకు దుఃఖాన్ని అనారోగ్యాన్ని చావును ఇస్తే ఇదే నా ఆయనకు ఇష్టం మాకు నిన్ను చూస్తే బాబాయిని కూడా చూసినట్లు ఉండాలి ఆయన జీవితంలో ఏం సాధించాలి అనుకున్నాడో అవి నువ్వు సాధించాలి నేను మీ పిన్ని అర్ధనారీశ్వరులం అనేవారు బాబాయి ఆయనకి పేద విద్యార్థుల్ని చేరదీసి లెక్కలు ఇంగ్లీషు చెప్పడం ఇష్టం నువ్వు అవి చెప్పలేకపోతే మనిషిని పెట్టి చెప్పిద్దాం బాబాయికి చెట్లు పచ్చగా ఉండడం ఇష్టం నువ్వు చేయలేకపోతే తోటమాలిని పెడదాం నువ్వు సంగీతం పాడితే ఇష్టం ఒకవేళ నువ్వు పోయి ఆయన ఉండి ఇలాగే ఇల్లు ఉంచి నీలాగే విరాగిలా ఉంటే అవే నా జ్ఞాపకాలు అంటే ఆగాను రంగులు మారుతున్న పిన్ని మొక్కంలోకి చూస్తూ ఏమీ మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంది పిన్ని నేను కామ్గా ఇంకో రూమ్లోకి వెళ్ళి నిద్రపోయాను ఒళ్ళు తెలియకుండా నిద్ర పట్టింది నిద్ర లేచి చూస్తే ఒక్క నిమిషం నేను ఎక్కడ ఉన్నానో అర్థం కాలేదు మంచి ఉల్లిపాయ పకోడి వాసన వచ్చింది పిన్ని స్పెషాలిటీ అది పిన్ని పకోడి చేసావా ఒంటింట్లోకి దాదాపు పరిగెడుతూ వచ్చిన నన్ను చూసి నవ్వింది వాసనకి లేచావా మొహం కడుక్కొనిరా ఇద్దరం పకోడీ టీ తీసుకుందాం నీకు కోపం రాలేదా ఆశ్చర్యంగా అన్న నన్ను చూసి ఎందుకు బుద్ధుడికి జ్ఞానోదయం అయినట్లు నీ బోధలు విన్నాక నాకు జ్ఞానోదయం అయింది నేను ఆలోచించాను నిజమే మీ బాబాయి జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకోవాలంటే ఇలా చేయనక్కర్లేదు తిన్నాక అన్నీ సర్దుదాం బట్టలు మిగిలిన వస్తువులు కూడా పేదవాళ్లకు ఇచ్చేస్తాను నీతో వచ్చి కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉంటాను వస్తు అత్తయ్యని మామయ్యని కొన్ని రోజులు ఇక్కడికి తీసుకువస్తాను బాబాయి సంవత్సరికంలోగా ఇల్లంతా బాగు చేయిస్తాను మళ్ళీ చెట్లన్నీ పూలు కాయలతో కలకలలాడేలా చేస్తాను నాకు కారు నేర్పించు స్కూటరు ఎవరికైనా ఇచ్చేస్తాను ఆపకుండా చెప్తున్న పిన్ని వంక చూసి పిన్ని నిన్ను బాధ పెట్టానా కొంచెం కఠినంగా చెప్పావు అప్పటికి కానీ నాకు అర్థం కాలేదుగా నీలాగా నాతో మాట్లాడే స్వాతంత్రం నేనెవ్వరికి ఇవ్వలేదు అని అర్థమైంది నువ్వన్నట్టు నాకు పోయాడు నిజమే కానీ తాతయ్య నానమ్మలకి కొడుకు మీ నాన్నకి తమ్ముడు మీ అమ్మకి కొడుకు లాంటి మరిది నేనే ఆ షాక్ నుంచి తేరుకోలేక అందరినీ దూరం పెట్టి మూర్ఖంగా ప్రవర్తించాను అంటున్న పిన్నిని దగ్గరకు వెళ్ళి హత్తుకున్నాను అప్పుడు ఏడ్చింది పిన్ని తెరలు తెరలుగా మొదలయ్యి ఉప్పెనగా ఏడ్చింది కడుపులోని అగ్నిపర్వతం బద్దలయ్యి దుఃఖమంతా లావా లాగా బయటకు తన్నుకున్నట్లుగా ఏడ్చింది మొగుడుపోతే కళ్ళనీళ్ళు పెట్టుకోలేదు ఆ రాక్షసి అన్న నానమ్మ మాట గుర్తొచ్చింది చుట్టూ చెయ్యి వేసి పిన్ని నేను మీ కొడుకుని ఆ ఒక్క సంగతి గుర్తుంచుకో చాలు అన్న నన్ను చూసి నెమ్మదిగా తేరుకొని మొహం కడుక్కొని వచ్చింది ఇంకా నేను మీ బాబాయి ఎక్కడున్నా సంతోషంగా ఉండేటట్లు బతుకుతాను నా సంగీతం క్లాసులు మొదలు పెడతాను పేద పిల్లలకు చదువు చెప్తాను ఇంకా ఏమైనా చెయ్యొచ్చా అని ఆలోచిస్తాను మీ బాబాయి జ్ఞాపకాలు మనసుకు హాయిగా ఉండేవి మాత్రం గుర్తు చేసుకుంటాను చెప్తున్న పిన్ని వంక ప్రేమగా చూసి ఇవన్నీ కూడా బాబాయి జ్ఞాపకాలే పిన్ని సంతోషంగా అన్నాను నవ్వుతున్న పిన్నిని చూసి బాబాయి సంతోషించాడన్నట్టు ఎండిపోయిన నేల తడిసేలా చిరుజల్లు కురిసింది ఇంతటితో ఈ కథ సమాప్తం ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్